ఒకప్పుడు టాలీవుడ్లో ఒక హీరో ఫ్యాన్స్కి మరో హీరో ఫ్యాన్స్కి పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. హీరోలు హీరోలు రాసుకు పూసుకు తిరిగిన ఫ్యాన్స్ మాత్రం ఎప్పుడూ ఫైర్లో ఉండేవారు. స్టార్ హీరో లేదు, చిన్న హీరో లేదు, మన టాలీవుడ్లో మాత్రం ఎప్పుడూ ఈ వాతావరణమే చూసాం. అందుకే హీరోలు కూడా మల్టీ స్టారర్ సినిమాలంటే భయపడేవారు. అయితే గత పదేళ్ల నుంచి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఒక హీరో ఆడియో రిలీజ్కి మరో హీరో, ఒక హీరో సక్సెస్ మీట్కి మరో హీరో వెళ్ళడం, ఇలా బావా బామ్మర్ది అన్నాన్ని పిలుచుకోవడం కాస్త ఫ్యాన్స్కి నచ్చి వాళ్ళలో కూడా మార్పు వచ్చింది. ఈ మధ్య కాలంలో మనం బాగా చూసిన స్నేహం Allu Arjun NTR ది. అసలు మెగా నందమూరి ఫ్యాన్స్కి పడే సీనే లేదు. కానీ ఇద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయారు. సోషల్ మీడియాలో వీళ్ల హడావిడి మామూలుగా ఉండదు. అది చూసి ఫ్యాన్స్ కూడా పూనకాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇది ఇంకాస్త ముదిరింది. ఏకంగా పవన్ కళ్యాణ్నే ఎన్టీఆర్ ఫ్యాన్స్ టార్గెట్ చేసే వరకు వెళ్ళింది. తాజాగా అడవులు నరికి స్మగ్లింగ్ చేసే సినిమాలు హీరోలు చేస్తున్నారని Pawan Kalyan కాస్త ఘాటు కామెంట్స్ చేశారు. Allu Arjun సుకుమార్ కాంబోలో వచ్చిన పుష్ప సినిమాలో హీరో చేసే పని అదే. పవన్ చేసిన కామెంట్స్ బన్నీ ఫ్యాన్స్కి మండితే ఓకే గానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా మండాయి. ఎక్స్లో పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసి తిట్టడం మొదలుపెట్టారు. మీ మెగా ఫ్యామిలీ ఇంతే, ఇంకొకడు పైకొస్తే చూడలేరు అంటూ పవన్ని తిట్టారు. అది చూసి pawan kalyan fans కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ను తిట్టడం మొదలుపెట్టారు. అసలు Allu Arjun మెగా ఫ్యామిలీ కాదా అంటూ మొదలుపెట్టి డోస్ పెంచి బూతులు మాట్లాడుతున్నారు. మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ బన్నీకి అండగా నిలబడ్డానికి కారణం ఏంటో తెలియదు కానీ బన్నీ మీద మెగా ఫ్యామిలీ సీరియస్గా ఉంది. పవన్ కళ్యాణ్కు సపోర్ట్ చేయకుండా ఎన్నికల్లో వైసీపీకి సపోర్ట్ చేసి ప్రచారం చేశాడని అది మనసులో పెట్టుకుని పవన్ కామెంట్ చేసి ఉండవచ్చు. టీడీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్కు ఇచ్చిన వాల్యూ ఎన్టీఆర్కు ఇవ్వడం లేదనే కోపంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉండి ఉండవచ్చు అంటున్నారు నెటిజన్స్.